హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ చేసుకుందామండి. ఆ హార్వెస్ట్ చేసుకోబోయే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోలు అన్నీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఇప్పుడైతే చిన్న హార్వెస్ట్ చేద్దామండి. మనం క్యాప్సికమ్ ఉన్నాయి కదండి, సిమ్లా మిర్చి ఉన్నాయి కదా, అవి రెడీ అయినండి, అవి కోసుకుందామండి. వాటర్ బాటిల్లోనూ అలాగే ఆయిల్ క్యాన్లో కూడా సిమ్లా మిర్చి అనేది పెంచాం కదా. కొన్ని కాయలు అయితే సైజు కొంచెం పెరిగాయంటే అవి హార్వెస్ట్ చేసేసుకుందాం. ఎందుకంటే చాలా కాయలు ఉన్నాయి కాబట్టి రెడీ అయినంత వరకు మనం కోసుకున్నామంటే మిగతా కాయలు కూడా సైజు పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఇప్పుడు అట్లా హార్వెస్ట్ చేసుకుందామండి.
ముందుగా మనం కొన్ని పువ్వుల్ని కోసుకుందామండి. ఇది చూసారు కదా, ఇది పసుపు రంగు మందార పువ్వు అండి, చాలా పెద్దగా పూస్తుంది. ఈ పింక్ కలర్ కూడా సేమ్ ఇదే సైజు, కాకపోతే ఎందుకని ఈరోజు కొంచెం చిన్నగా పూస్తుంది, కానీ సేమ్ ఇంతే పెద్దగా పూస్తుందండి, చాలా పెద్దగా పూస్తుంది. ఇంకా కొంచెం ఓపెన్ అవుద్దండి అది. ఇంకాను మనకి సాయంత్రం అయ్యేటప్పటికి ఇంకా చాలా పెద్దగా అయిపోతుంది అనమాట. నాకైతే కుండీలు అయితే ఏం ఖాళీ లేవని చెప్పేసి నేను ఈ రెండు మందారాలను ఒకే కుండీలో వేసేసాను. కాకపోతే వేరువేరుగా వేసుకుంటేనే బెటర్, ఎందుకంటే అది కొంచెం బాగా పెద్దగా పూస్తాయి కాబట్టి పువ్వులు కొంచెం బలం అనేది ఎక్కువగా ఉంటే బాగా పూస్తాయి. ఇది ఒక మందారం అండి, ఇది చూపించాను కదా మొన్న కూడా కోసి చూపించాను మీకు. ఇది బీట్రూట్ వాటర్ ఇచ్చిన తర్వాత చక్కగా పూస్తుందండి పువ్వులన్నీ, మందారాలన్నీ. ఈ బటర్ఫ్లై చూడండి పువ్వులతో ఎంత బాగా ఆడుకుంటుందో చూడండి. ఈ బొగడబంతి ఉండడం వల్ల ఇంకొక లాభం ఏంటంటే మన గార్డెన్లో అందంతో పాటు చక్కగా పాలినేషన్ కూడా బాగా జరుగుద్దండి. ఈ బొగడబంతి పువ్వులకి ఒకటి, అలాగే మన ఆవాల మొక్కలు వేస్తే కనుక పసుపు రంగు పువ్వులు పూస్తాయి కదా ఆవాల మొక్కలు, దానికి ఒకటి, బంతి పువ్వులకి ఒకటి. ఈ బటర్ఫ్లైస్ కానీ బీస్ కానీ అట్రాక్ట్ అవ్వడం వల్ల మనకి పాలినేషన్ ప్రాబ్లం అనేది తీరుతుందండి. చాలా వరకు పాలినేషన్ జరుగుతుంది వీటి వల్ల. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో కదా పువ్వుల మీద అది. అలాగే మా గార్డెన్లో ఉన్న ఇలా కొన్ని పువ్వులు కోసుకుంటానండి. చాలామంది మామూలుగా అండి డైరెక్ట్గా విషయం చెప్పేమంటున్నారు. మీకు సపోజ్ బీట్రూట్ వాటర్ గురించి చెప్పాను అనుకోండి, బీట్రూట్ని కట్ చేసి వాటర్లో వేసేసి అది మీ మొక్కలకు పోసేయండి, మీకు బోల్డు పువ్వులు పూసేస్తుందంటే మీకు ఏమన్నా అర్థమవుతుందా? లేదంటే నేను చెప్పింది నిజమో కాదో మీకు తెలియదు కదా, మీకు అర్థం కాదు. కాబట్టి నేను దానిలో ఉండే లాభాలు ఏంటి, దానిలో ఏ పోషకాలు మొక్కలకు అందుతాయో, అది ఇవ్వడం వల్ల ఎంత లాభం అనేది, నాకు రిజల్ట్ ఎలా వచ్చింది, మీకు ఎలా వస్తుంది మీరు వాడితే అనేది చెప్పడం కోసం నేను దాని గురించి ఒక 5 మినిట్స్ చెప్పానండి. ఒక 10 నిమిషాలు కూడా వీడియో చూడడానికి ఎంత ఓపిక లేనప్పుడు మొక్కలు పెంచడం కూడా చాలా కష్టమనే నా ఉద్దేశం అండి. ఎందుకంటే మొక్కల్ని చిన్నపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మొక్కల్ని కూడా మనం అంత జాగ్రత్తగా చూస్తేనే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. డైరెక్ట్గా విషయం చెప్పేమన్నా డైరెక్ట్గా విషయం చెప్పేస్తే మేము వీడియో చేయడం వేస్ట్ కదా. ఒక్క సెకండ్లో నేను చెప్పి బీట్రూట్ వాటర్ ఇవ్వండి అనేది ఎంత ఒక 10 సెకండ్లు కూడా పట్టలేదండి ఆ మాట చెప్పడానికి. అలా చెప్పేస్తే ఇంక వీడియో ఏముంటుందండి. కనీసం ఒక 5 మినిట్స్ అయినా మనం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. మనం ఏదైనా మనం నేర్చుకోవాలంటే టైము స్పెండ్ చేయకుండా మనం ఏది నేర్చుకోలేం కదండి.
అలాగే ఇప్పుడు ఒక చిన్న హార్వెస్ట్ అని చెప్పాను కదండి, ఇది పొన్నగంటి కూర అండి. ఆల్రెడీ పొన్నగంటి కూరను ఒక 2-3 సార్లు కోసి చూపించాను కదా, మళ్ళీ వచ్చిందండి. ఇది ఇలా రిపీటెడ్గా చక్క మనకు వస్తూనే ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనం ఒక్కసారి తెచ్చి మన గార్డెన్లో వేసుకున్నామంటే ఇంకా అది మన జీవితం మనం అలా ఉంటూనే ఉంటుందండి, పోదండి మన గార్డెన్లోంచి. దీన్ని గుర్తుపట్టడం ఎలా అంటున్నారండి. ఎలా అంటే నేనైతే మార్కెట్లో కొని తెచ్చిన తర్వాత ఆకు తీసేసిన కాడలను మా గార్డెన్లో వేసేసుకున్నానండి. మరి గుర్తుపట్టడం అంటే ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు దాన్ని. బయట మార్కెట్లో దొరుకుతుందండి, మీరు ఒకసారి తెచ్చుకుంటే సరిపోతుంది, మన గార్డెన్లో వేసేసుకోవచ్చు. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా కోస్తున్నానండి, పండిపోతున్నాయి, అవి కూడా కోసుకుంటున్నాను. ఇది పప్పులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పొన్నగంటి.
ఇవి రెడీ అయినాయి కదా. అంటే ఇది చిన్న 5 లీటర్ల ఆయిల్ క్యాన్లో ఈ మాత్రం కాయలు వచ్చాయంటే చాలా గ్రేట్ అనే చెప్పాలండి. ఇంకా చెట్టు నిండా పిందులు ఉన్నాయి. ఒకసారి అబ్జర్వ్ చేయండి ఎన్ని పిందులు ఉన్నాయో చెట్టు నిండాను కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ పిందులేనండి. నేను చూపిస్తున్న ప్రతి చోట మీకు పిందులు అనేవి ఉన్నాయి. ఇన్ని ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ మనకు కొంచెం సైజు పెరిగినట్లు మనం కట్ చేసుకున్నామంటే అవి కూడా చక్కగా సైజు పెరుగుతాయి కాబట్టి వీటిని మనం కట్ చేసేసుకుందామండి. ఇవి క్యాప్సికమ్ కాకుండా సిమ్లా మిర్చి అని వస్తాయి చూడండి, మనకు బజ్జీలు వేసుకుంటాం కదా అవండి ఇవి. అవి మరీ పెద్ద సైజు అయితే ఏమి ఉండవు కదా, ఈ మాత్రం సైజే ఉంటాయి. అందులోనూ ఇంత చిన్న దానిలో ఈ మాత్రం సైజు వచ్చాయంటే ఈ సైజు మార్కెట్ నుంచి ఈ సైజు తెచ్చుకుని బజ్జీలు వేసామండి. ఆ టైంలో నేను ఆ సీడ్స్ అనేవి వేసేస్తే చక్కగా మొక్కలు వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇదైతే ఒకటి రెడీ అయిపోయింది. ఇది పండిపోయిందండి. సీడ్స్ కుంచేద్దాం అనుకుంటున్నాను. ఎలాగా పండింది కాబట్టి సీడ్స్ కుంచేస్తే మనం మళ్ళీ వేసుకోవచ్చు కదా. చూసారు కదా, కరెక్ట్గా మార్కెట్ నుంచి ఏ సైజు తెచ్చామో ఆ సైజ్ అయితే కొన్ని కాయలు వచ్చినాయండి ఇవి. చూడండి, ఒక అర డజన్ కాయలు అయితే వచ్చాయి. ఒక కాయ అయితే ముగ్గిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, పర్వాలేదు. ఈ మాత్రం మొక్కకి ఈ మాత్రం వచ్చాయంటే నాకైతే చాలానే అనిపిస్తుందండి. ఎందుకంటే పెద్ద కుండీల్లో ఎక్కువ వస్తాయి. ఓకే, ఇది చిన్నదే కాబట్టి బాగా వచ్చాయండి తక్కువ మట్టితో. అలాగే వాటర్ బాటిల్లో కూడా మన క్యాప్సికమ్ ఉంది కదా, ఇది కూడా ఒక కాయ ఉందండి, ఇది కూడా కోసుకుందాం. దీని మొక్క ఎందుకనో కొంచెం డల్ అయిందండి వాటర్ బాటిల్ అది. నాకు తెలిసి మట్టి చాలా తడిగా ఉంది, వాటర్ ఎక్కువైనట్టుందండి. ఒక 2 డేస్ అయితే మా పిల్లలు వాటర్ చేశారండి, వాళ్ళకి ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ అయ్యి ఉంటుంది, అందుకే బహుశా వాటర్ ఎక్కువ అవడం వల్ల మొక్క డల్ అయింది. చూద్దామండి మరి ఎలా ఉంటుందో మొక్క అనేది.
అలాగే కొంచెం మునగాకు కూడా కోసుకుందామండి. ఈ మునగాకుతోటి మీకు ఒక డిఫరెంట్ అయిన స్నాక్ ఐటమ్ అనేది మన సెకండ్ ఛానల్లో చేసి చూపిస్తానండి. మిస్ కాకుండా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా మునగాకు అనేది. దీనిలో ఏ విటమిన్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏదో విధంగా పిల్లలకి దీన్ని తినిపించేయాలంటే మనం ఇలా రకరకాలుగా ఏదో స్నాక్ ఐటెంలోనూ ఏదో చేసి పెట్టేయచ్చండి. నేను ఆల్రెడీ మునగాకుతోటి మీకు మునగాకు పరోటా అనేది చేసి చూపించానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, రుచి మాత్రం చాలా బాగుందండి. అంటే ఇన్నిసార్లు చెప్తున్నా అంటే మీకు అర్థం అవుతుంది ఎంత టేస్టీగా ఉందో. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఇప్పటివరకు చూడకపోతే ఒకసారి చూసి మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఇప్పుడు దీంతో అయితే మునగాకుతో ఒక స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపిస్తానండి, తప్పకుండా చూడండి. ఈ ఆకంతా కోసేసుకుంటాను ఇప్పుడు నేను. ఈ చెట్టు అయితే బాగా పైకి అనేది వెళ్ళిపోతుందండి, అందుకని చెప్పి మనం ఆకులు తీసేసామంటే కనుక కొంచెం హైట్ అనేది తగ్గించవచ్చు. చూసారు కదండి, ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.